కలెక్టర్ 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 అధికారుల మొండి వైఖరి.
కలెక్టర్ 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 బొమ్మకూరు డ్యామ్ నీళ్ళు వెంటనే, బొమ్మకూరు డ్యామ్ దగ్గర నీటిని వెంటనే.
అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
ఎంత మొరబెట్టుకున్న సాగుకు డబ్బా పట్టుకొని వరిసేను చూడండి. ఇరిగేషన్ అధికారులు అని వాళ్ళ కాలు పట్టుకున్నా కూడా మమ్మల్ని ఇంత కూడా
మరియు రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు కూడా చెప్పు.
ఇరిగేషన్ అధికారుల దగ్గర పోతే ఎక్కడ పోయినా మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఈ బొమ్మకూరు డ్యాంల మల్లలంగ నుంచి పంపు స్టార్ట్ అయ్యి ఈ ఆడికి నాలుగు రోజులు అయినా దానికి లెవెల్ వచ్చినా కూడా నీళ్లు కావాలని పంటలన్నీ ఎండిపోయినా కూడా ఇంత కూడా మాకు రైతుల మీద ఈ చేయకుండా వాళ్ళ మొండి వైఖరితోని వాళ్ళు చేసే పనులు వాళ్ళే చేస్తారు.
వీడియో వీడియో
ఏడి ఏ ఆఫీసులో పోయినా తిరిగినా ఏం చేసినా కూడా మాకు ఇంత స్పందన లేదు, నీళ్లు ఇవ్వాలన్నది కూడా లేదు. మందు డబ్బాలు పట్టుకొని అయినా వస్తే కానీ నీళ్ళు ఇస్తారేమో అని వచ్చి రోడ్ల మీద ధర్నా చేస్తున్నాం. మా కుడి కెనాలికి ఎంబడే నీళ్లు ఎంబడే రిలీజ్ చేయాలని అధికారులు కానీ కలెక్టర్ కానీ మేము కోరుతున్నాం. ఈ రైతుల బాధలు చూసి గోస ఎంత బాధపడుతారో పుట్టద. ఇప్పుడు అంత కాయగొన్నది. ఇంకో రెండు ఈ నెల ఏప్రిల్ వరకు మాకు నీళ్ళు వస్తే మాకు పంట చేతికి వచ్చే సమయం వచ్చింది. మాకు ఒక పదిహేను రోజులు నీళ్లు కావాలని మేము కోరుతున్నాం రైతు పక్షాన. ఇప్పుడు ఎండిపోయినాయి
అన్న మీ అందరిని అడగలే, ఆయన అడిగినా చెప్తుండు.
ఎండిపోయినాయి ఇప్పుడు ఆల్రెడీ పదిహేను రోజులు వస్తే ఓ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు రెండు ఎకరాలన్నా దక్కుతుంది, ఇంతో అంత దక్కుతుందని ఆశ. ఎండిపోయిన కాడికి ఎండిపోతే పోయే కానీ ఇప్పుడు ఉన్న కాడికి కూడా దక్కించుకోవాలని బాధ అంతే. మాకు ఎంబడే నీళ్ళు ఇవ్వాలి ఈ అధికారులు అందరూ. ఉన్నాయి కానీ విడుదల చేస్తలేరు. విడుదల చేయడానికి ధైర్యం అయితే లేదు. వీళ్ళకి కాలు పట్టుకున్నా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంత కూడా మాకు కనికరం మీద చూపించలేదు.
చెప్పు.
గాను గానుపాడు, మరిగడి, ఒడ్లకొండ, వెంకిరాల గ్రామాలకు బొమ్మకూరు డ్యామ్ నీళ్లు చాలా అవసరం. ఈ ప్రభుత్వం ఈ ఏ సరైన టైంకు డ్యాంలో నీటిని స్టోరేజ్ చేయలేదు. కానీ ఇప్పుడు మూడు రోజుల నుంచి మల్లన్నగండి నుంచి నీరును పంపింగ్ చేసినా కూడా ఇలా బొమ్మకూరు డ్యాంలో నీళ్ళకు వచ్చినాయి. వచ్చిన నీటిని కూడా పంట పొలాలు ఎండిపోతుంటే కూడా ఈ అధికారులు చూసుకుంటా ఉంటున్నారు తప్ప ఆ గేటు మరమ్మతు గేటు తెగిపోయింది. దాని గేటును గేటు గేటు పోయి లో లోపల పడ్డది. ఆ గేటు రిపేర్ చేయలేకు చేయలేదు, దానికి కనీసం మెయింటెనెన్స్ లేదు. ఇలా డ్యామ్ నుంచి ఆ డ్యామ్ నుంచి నీళ్లు కూడా నీళ్లు కూడా ఇయ్యలేక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇవాళ రైతులను పంట ఎండిపోతుంటే, గొంతు కోసి పంట ఎండిపోతుంటే ఇలా అల్లాడుతున్న రైతులు మందు డబ్బాలు పట్టుకొని చచ్చిపోతుంటే కూడా ఈ ప్రభుత్వం ఈ అధికారులను మొరబెట్టుకొని కలెక్టర్కి మొరబెట్టుకున్నారు, ఏఈ గారికి మొరబెట్టుకున్నారు. ఈ అధికారుల కాళ్ళను పట్టుకున్నా కూడా వీళ్ళు ఆ గేటు లేపనికి వీళ్లకు ఇవాళ వస్తలేదు. కాబట్టి వెంటనే బొమ్మకూరు డ్యాంలోకి నీళ్లు విడుదల చేయాలి, పంట పొలాలకు అందియాలి. ఇలా అది అందించినట్టు ఒక వెయ్యి ఎకరాలు పంట ఇలా పొట్ట దశలో ఉన్న పంటలు పండుతాయి కాబట్టి పెట్టుబడి పోయి రైతులు ఆత్మహత్యలు చేసుకునే అవసరం ఉన్నది, ఆవశ్యకత ఉన్నది. దయచేసి వెంటనే బొమ్మకూరు డ్యామ్ గేటు లేపి కాలువల ద్వారా నీరు అందియాలని ఇలా రైతులు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.